శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈరోజు నా ఒక ఆసక్తికరమైనటువంటి అంశం చెప్పాలండి. నిన్న మాకు తెలిసినటువంటి ఆత్మీయుల ఇంటికి సరదాగా పలకరిద్దాం కదా అని చెప్పి వెళ్ళాను. వెళ్ళగానే కూర్చోగానే ఆ కబుర్లు ఈ కబుర్లు ఆ కబుర్లు ఈ కబుర్లు దొర్లాయి. సరే, ఏంటి ఇంకా కాఫీ రాలేదు, లేకపోతే ఏదైనా టిఫిన్ చేస్తారని ప్రశ్న రాలేదు అని ఆలోచిస్తూ ఉండంగానే లోపల నుంచి ఒక గమ్మత్తైన వాసన వాసన వచ్చిందండి నాకు, స్మెల్. ఆ వాసన గమనించాను. అదేంటో తెలుసా? ఉప్మా ప్రిపేర్ చేస్తుంది ఇంటావిడ, ఉప్మా ప్రిపేర్ చేస్తుంది. సరే, ఓ నార్మచ్చి ఓ పని చెయ్యి, ఇంట్లో ఎటుగుడు మా వాళ్ళు ఉప్మా ప్రిపేర్ చేస్తున్నారు కదా, మరి ఉప్మా గురించి ఏదైనా చెప్మా అని అన్నాడు అక్కడ కూర్చున్నవాడు సరదాగా. ఉప్మా గురించి ఏమైనా చెప్మా అన్నారు. చెప్మా అనగానే నేనేం చేయాలి? సరే చెప్తా వినండి అని చెప్పేసేసి బిగించేశానండి. అది యథాతథంగా మీ ముందు ఉంచా. నిన్న ఏం మాట్లాడాను వాళ్ళతో, ఉప్మా గురించి ఏం చెప్పాను అని ఒక చిన్న డౌట్ అండి. ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తున్నారా అని ఒక డైలాగ్ గుర్తుంది, మహేష్ బాబు గారిది సినిమాలో ఆ డైలాగ్ గుర్తొచ్చిందండి అని చెప్పి చెప్పి ఉప్మా గురించి చెప్పాను. ఏమండోయ్, అసలు ఈ ఉప్మా కనిపెట్టిన వాడిని ఊరికనే వదలకూడదండి మనం. ఊరూరా ఊరూరా ఊరేగించి ఉప్పు నీళ్లల్లో ఊరబెట్టి ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమా ఒక్క వంద సార్లు వంద సార్లు చూపించి ఉరి తీయాలండి. అది అనగానే ఆశ్చర్యపోయారు ఎదురుగా కూర్చున్న వాళ్ళు. భయపడి వంటింట్లో నుంచి ఆవిడ పరిగెత్తుకు వచ్చేసేసింది. ఉప్మా చేసి ఆవిడ స్టవ్ ఆపి, చూడండి అమ్మా రండి కూర్చోండి రండి ఉప్మా గురించి చెప్తాను. ఎవరి ఇంటికి పోయినా సరే త్వరగా అయిపోతుందనో చేస్తారో, కసి తీరా కడుపులో మంట చల్లార్చుకోవడం చేస్తారో తెలియదు. మిమ్మల్ని కాదమ్మా నేను అన్నది, సాధారణంగా చెప్తున్నాను. కమ్మటి కాఫీ ఇచ్చి పంపిస్తే హాయిగా ఉంటుంది కదా, లేకపోతే ఏ కూల్ డ్రింకో, లేకపోతే ఏ షర్బత్తు, లేకపోతే ఏ మజ్జిగో ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నా. ఉండండి ఉండండి ఇంకో మాట చెప్పాలి మీకు అని చెప్పి ఆవిడ రుసరుసలు చూసి ఒక మాట అనేసాను. వంటింట్లో ఇంచి ఏ పూరీనో పొంగలో తెస్తారనుకున్నానండి నేను. ఉట్టి పుణ్యంగా ఊడిపడుతుంది ప్లేట్లో ఈ ఉప్మా. అవునా, మీరు ఉప్మా తయారు చేస్తున్నారు కదా, నేను ఇంకా ఏ పెసరట్టేసి చక్కగా బ్యూటిఫుల్గా తీసుకొస్తారు, లేకపోతే పెసరట్లో ఉప్మా కాంబినేషను బ్రహ్మాండంగా ఉంటుంది, లేకపోతే ఏదైనా ఇంకేదైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా పూరి కానీ ఇడ్లీ కానీ ఏదైనా అనుకున్నానండి. ఈ సపరేట్గా ఈ ఉప్మా తీసుకొస్తారని చెప్పి నేను అనుకోలేదు. ఉప్మా తయారవుతుంది కదా అని చెప్పి అడిగితే ఆవిడ నోరెళ్ళు పెట్టింది. ఉట్టి పుణ్యంగా ఊడిపడుతుంది ప్లేట్లో ఈ ఉప్మా, అవును కదమ్మా అని అడిగాను. అనగానే ముసిముసి నవ్వులు నవ్వింది ఆవిడ. ఒక రెండు స్పూన్ల వరకు బాగానే ఉంటుందమ్మా తల్లి, ఒక రెండు స్పూన్ల దాకా లాగించేంత వరకు బాగానే ఉంటుంది, ఆ తర్వాత చూడాలి తల్లి దీని గురించి. జ్వరం వచ్చినప్పుడు మాత్రలు మింగినట్టుగా ఉంటుంది. స్పూన్ స్పూను స్పూన్ స్పూన్కి ఒక గ్లాసు నీళ్లు తాగుతున్నా మన కష్టాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా జరిగిపోతూనే ఉంటుంది ఆ మంచినీళ్ళు తాగటం. ఎందుకంటే పైకి కాస్త అలా పట్టుకొని చూస్తారు ఉప్మా ఉడికినట్టుంటుంది, లోపల చూడాలండి గసగసలు కిసకిసలు గుసగుసలు రవ్వ. ఇంకాస్త పెట్టమంటారా అని అడుగుతారు. మీరు కూడా అడుగుతారు ఉప్మా తయారవ్వంగానే. నిజం చెప్పాలంటే ఆ స్పూన్తో తల మీద గట్టిగా కొట్టుకొని వెర్రిగా నవ్వాలనిపిస్తుంటుందండి ఉప్మా పెట్టిన వాళ్ళందరినీ చూస్తుంటే. ఇప్పుడు మీ విషయం కాదు నేను చెప్పేది, జనరల్గా లోకం తీరు గురించి చెప్తున్నానండి అని చెప్పి అన్నా. అనగానే ఏమండోయ్ నేను ఇంకో మాట అంటున్నాను, మీరేమనుకోరు కదా, ఈ దరిద్రానికి మళ్ళీ రకాలు, అవునా? ఈ దరిద్రానికి మళ్ళీ రకాలు, గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, ఆ రవ్వ ఈ రవ్వ అంటూ బొంబాయి ముంబై అయిపోయినా సరే ఈ ఉప్మా ఇంకా బొంబాయి రవ్వగానే చలామణి అవుతుంది కదండి అని అడిగాను. అవును సుమా అన్నది ఆవిడ. సరే, నేను ఎటుగుడి జీడిపప్పు వేస్తున్నారేమో నాకు తెలియదు కానీ జీడిపప్పు ఉప్మా అవుతుంది అది. లేదు ఉల్లిపాయలు వేసి తరిగారనుకోండి అది ఉల్లిపాయ ఉప్మా అవుతుంది. అబ్బా లేదండి టమోటాలు ఉన్నాయి ముక్కలు చేస్తున్నానండి అంటే టమోటా బాత్ అవుతుంది. అవును కదమ్మా? ఉప్మా చెయ్యి అంటే చాలు చిటికలో చేతిలో ఉప్మా ప్లేటుతో ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చేస్తారు ఇంటి ఇల్లాళ్ళు. మిమ్మల్ని కాదండి, ఇంటి ఇల్లాళ్ళ గురించి చెప్తున్నానండి. శనివారం అయిందంటే చాలు ఏదో రూపంలో తగులుకుంటుంది ఉప్మా మన్ని. సరే, ఆ మధ్యకాలంలో ఈ మంతెన గారు ఏం చేశారంటే, మంతెన సత్యనారాయణ రాజు గారు ఊరుకోకుండా గోధుమ రవ్వ ఉప్మా మంచిది అని చెప్పేశారు. ఇక చూడండి, వారోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, మహోత్సవాలు, ఆ ఉత్సవాలు ఈ ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి ఉప్మాకి.
తప్పు మీది కాదు సార్, తప్పు మీది కాదు సార్. ధైర్యం చేసి ఉదయాన్నే నాలుగు గంటలకి మీ ప్రోగ్రాం చూపించాం చూడండి ఛానల్లో, ఆ తప్పు మేము చేసిన తప్పండి. ఆ నాలుగింటికి చూపించినప్పుడే ఇల్లాళ్ళు లేచి చూసి ఉప్మా చేయటం బిగించేశారండి. చేసిన పాపం ఊరికే పోదు, ఆ చేసిన పాపం ఊరికే పోదు. ఇది తినటం ఒక ఎత్తు అయితే నా సామిరంగా తిన్నాక లోపలికి వెళ్ళి ఇది చేసే అట్టహాసం హంగామా అంతా ఇంత కాదు మొర్రో. అవును కదమ్మా, నువ్వు కూడా చెప్పమ్మా యథార్థంగా అని అడిగితే ఆవిడ నిశ్చేష్టురాలైపోయింది. పడుకుంటే కడుపులో షేర్ ఆటోలు తిరుగుతున్నట్టుగా ఉంటాయి. పడుకుంటే కడుపులో షేర్ ఆటోలు, క్యాబ్స్ అవన్నీ తిరుగుతున్నట్టుగా ఒకటే గోల, ఒకటే గోల, ఒకటే గోల. అర స్పూన్ తింటే దాన్ని అరిగించుకోవటానికి ఆరు గంటలు పడుతుంది. ఇబ్బంది ఎన్నోసార్లు పడ్డానమ్మా. మరి మీ ఇంట్లో సంగతి నాకు తెలియదు కానీ చెప్తున్నాను. ఉప్మా నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఒక సూచన ఉందండి బ్రదర్, మీకే చెప్తున్నాను. ఉప్మా చేయిస్తున్నారు కదా ఇంట్లో, అమ్మా నీకు కాదు, ఇది మీకు మినహాయింపు, మహిళలకు కాదు, వినద్దు. విన్నా కూడా ఒకసారి పట్టించుకోవద్దు, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయండి. ఉప్మా నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మా రామ్దేవ్ బాబా గారు ఉన్నారు చూడండి, గురువు గారు, అబ్బా ఒక మహత్తరమైనటువంటి ఉపాయం చెప్పారండి, సలహా నాకు. ఏం లేదు Naarumanchi, ఉప్మా కాశీలో వదిలేశానని చెప్పమన్నాడు. ఉప్మా ఎవరైనా పెడితే ప్లేట్ ఇస్తే, అబ్బాయి ఉప్మా నేను కాశీలో పెట్టేశానని చెప్పు చాలు, తారక మంత్రం, అంతకు మించింది ఏమీ లేదని చెప్పేసండి. అప్పటి నుంచి నేను చెప్పుకుంటూనే వస్తూనే ఉన్నా, ఉప్మా కాశీలో వదిలేశాను సార్ నేను ఉప్మా పెట్టేవాళ్ళకి. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే పెట్టినప్పుడు ఈ మాట చెప్పి తప్పించుకోవటం అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. అలాగే అమ్మా మీరు కనుక ఉప్మా చేస్తే నేను కాశీలో వదిలిపెట్టేశానని చెప్తున్నాను, ఇంకేదైనా వెరైటీ తయారు చేయండి తల్లి, బాగుంటుంది. ఇంతకీ ఎంతమంది ఇవాళ ఉప్మా తిన్నామో తెలుసా, తింటున్నామో తెలుసా మీకు? ఎంతమందికి మీరు ఉప్మా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారమ్మా చెప్పండమ్మా. అది లే తినాల్సి వచ్చిందో చెప్పండి, అదే తినాల్సి వస్తే చెప్పండి అమ్మా. ఏదో మనిషికి మనిషికి సహాయం, కాకపోతే మీకోసం ప్రార్థన చేస్తా. కడుపులో పడిన ఉప్మా త్వరగా కరగాలని, ఓరి భగవంతుడా కడుపులో కరిగిన ఉప్మా త్వరగా కరగాలి, ఏమాత్రం ఇబ్బంది కలిగించకూడదు, గుడాబెడా రాకూడదు, ఆందోళన చేయకూడదు, కడుపులో కదలికలు రాకూడదు, అయ్యా మహానుభావ మార్తాండ తేజ ఎక్కడున్నావో పరమేశ్వర అని ప్రార్థన చేస్తానండి. అమ్మా క్షమించండి అమ్మా, మిమ్మల్ని నన్ను లోపల పోపులు పోపేస్తున్నట్టున్నారు, మాడుతున్నట్టుంది, మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదేదో తయారు చేయండి, లేదా ఉప్మా పెట్టడం విరమించుకొని ఇంకేదైనా తయారు చేయండి అమ్మా, తినేసి హాయిగా కొంచెంసేపు కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోదాం. అమ్మా Naarumanchi అంటేనే నేను మొహమాటంగా మాట్లాడతాడు మీకు తెలుసు కదా అని చెప్పి వచ్చేసానండి. ఇదండి ఉప్మా కథ. మరి ఉప్మా కథతో పాటు ఒక సంగతి మీకు చెప్పాలండి. అసలు ఈ ట్రంప్కి, అలాగే పుతిన్కి, జిన్పింగ్, ఇలా ముగ్గురు వాదనలో డిస్కషన్లో పడిపోయారు వాళ్ళు. వీసాలు గీసాలు అవన్నీ పక్కన పెట్టేసేసేసి వాళ్ళ సమస్య ఏంటంటే ప్రపంచాన్ని ఎవరు నడిపిస్తున్నారు అని అదండి డిస్కషన్. దాంట్లో మన మోడీ గారు కూడా కూర్చున్నారు. సరే అమెరికానా, రష్యానా, లేక చైనానా అని చెప్పి వాళ్ళలో వాళ్ళు మాదే మాదే మా దేశం మా దేశం మా దేశం అని చెప్పి వాదించుకున్నా కూడా ఇది తేలట్లేదు. అప్పుడు వెంటనే మోడీజీ ఇలా సీరియస్గా ముగ్గురు వైపు చూసి, ఓరి పిచ్చోళ్ళారా, ప్రపంచాన్ని ఎవరు నడిపిస్తున్నారు అని ఎవరో తెలుసా మీకు? నడిపిస్తుంది ఒక భారతీయుడు అని మెల్లగా బదులిచ్చాడు మోడీజీ. అందరూ అన్నా మోడీజీ అది ఎలాగూ అని చెప్పగానే మోడీజీ ఒక నవ్వు నవ్వి, గూగుల్ సీఈఓ ఒక భారతీయుడు, మైక్రోసాఫ్ట్ సీఈఓ ఒక భారతీయుడు, సిటీ గ్రూప్ సీఈఓ ఒక భారతీయుడు, మరి అలాగే soft bank vision fund C E O భారతీయుడు, మా భారతీయుడు, అలాగే ఆడోబ్ సీఈఓ భారతీయుడు, నెట్ యాప్ సీఈఓ భారతీయుడు, పెప్సికో సీఈఓ భారతీయుడు, నోకియా సీఈఓ మా భారతీయుడు, మాస్టర్ కార్డు సీఈఓ ఎవరో తెలుసా అని వాళ్ళ వైపు చూస్తే అసలు అప్పటికే వాళ్ళకి చొంగలు కారిపోతున్నాయి. భారతీయుడు చొంగ తుడుచుకోండి అని అన్నాడు మోడీ గారు. నెక్స్ట్ డిబిఎస్ సీఈఓ ఎవరో తెలుసా? మా భారతీయుడే. అలాగే కాగ్నిజెంట్ సీఈఓ మా భారతీయుడు, నోవార్టిస్ సీఈఓ మా భారతీయుడు, కండెంట్ సీఈఓ మా భారతీయుడు. అంత దాకా ఎందుకయ్యా బాబు, గబగబా చెప్పేస్తాను. డైజియా సీఈఓ ఎవరు? భారతీయుడు. శాండిస్క్ సీఈఓ భారతీయుడు. అలాగే మెటరోలా సీఈఓ భారతీయుడు, హార్మన్ సీఈఓ భారతీయుడు, మైక్రోన్ సీఈఓ భారతీయుడు, పాలో ఆల్టో నెట్వర్క్ సీఈఓ భారతీయుడు, రెక్ కిట్ బెన్సీ కిసర్. మళ్ళీ చెప్తున్నా, రెక్ కిట్ బెన్సీకి సిసర్ ఎవరు? సిఇఓ భారతీయుడు. ఇప్పుడు ఐబిఎం సిఇఓ కూడా మావాడే, మా భారతీయుడే. బ్రిటన్ ఛాన్సలరు ఎవరయ్యా? ఎవరు? అవర్ ఇండియన్, మా భారతీయుడు, మా భారతీయుడు. బ్రిటన్ హోమ్ సెక్రటరీ కూడా చెప్పవయ్యా ఎవరు? మా భారతీయుడే కదా, తప్పనిసరిగా ఒప్పుకోవాలి. ఇంకో విషయం మీకు, ఐర్లాండ్ ప్రధానమంత్రి మా భారతీయుడు. అప్పుడు మోడీ గారు కళ్ళజోడు సవరిస్తూ గడ్డం అలా నిన్నగా అనుకుంటూ, ఇప్పుడు చెప్పండి ప్రపంచాన్ని ఎవరు నడిపిస్తున్నారు? దాని నుంచి మీ డిస్కషన్ అంతా వింటున్నాను, చాలా ఆసక్తికరమైంది కదా. మా భారతీయుడుగా గర్విస్తున్నాను నేను. నేనే కాదు, మా భారతదేశం మొత్తం, మా భారతీయులందరూ కూడా గర్వపడాలి, గర్వించాలి. భారతీయులమని గర్వంగా చెప్పుకోవాలి మనమంతా. మరి నిజంగా చెప్పాలంటే ఏ దేశంలో ఉన్నా ఎందుకు ఆల్రెడీ పొగడరా నీ తల్లి భారతదేశాన్ని, పొగడరా నీ తల్లి భారతీయుణ్ణి అని చెప్పుకుంటున్నాం మేము. భారతీయులైతే నిజంగా మీరు భారతీయులే అయితే, అంటే వాళ్ళని కాదండి, మన ప్రజల్ని చూసి చెప్తున్నారు మోడీ గారు ఈ విషయాన్ని. ఇప్పుడు Naarumanchi నోట మంచి మాట చెప్తున్నాడు కదా, Naarumanchi person, good person, good person, share చేయండి అందరికీ అని చెప్పి మోడీ గారు సిఫార్సు చేశారు. నాకు చాలా సంతోషం వేసి మోడీజీ మోడీజీ కాళ్ళ మీద పెట్టి దండం పెట్టి, ఎంత అద్భుతమైన విషయం చెప్పారు మోడీజీ అని అన్నాను. కాబట్టి భారతీయత, ఇతిహాసాలు మనవే, పురాణాలు మనవే, ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలు మనవే, ఆయుర్వేద శాస్త్రం మనదే. ఈ రోజునేదో మనం విమానాల్లో ఎగిరిపోతున్నాం, ఆ రోజుల్లో విమానాలు కూడా ఉన్నాయి, రెక్కల విమానాలు, దేవతలు వెళ్ళేవాళ్ళు. ఈ రోజుల్లో మనుషులు మామూలుగా ర్యాకెట్లలో వాటిల్లో వెళ్తున్నారు. ఆ రోజుల్లో షని నుంచొని వెళ్ళిపోయేవాళ్ళు, లేపనాలు పూసుకొని కాళ్ళకి. ఇంత గొప్పతనం గల మన భారతదేశంలో మనం పుట్టినందుకు గర్వపడాలి. మనం ఏం చేయకపోయినా సాధించకపోయినా భారతీయులం అని మనకి మనం తప్పనిసరిగా కౌగిలించుకోవాలి, చెప్పుకోవాలి. అలా అని చక్కలు గుద్దుకుంటూ కూర్చోవద్దు. మీరు కూడా ఏదో ఒకటి సాధించండి. నేను కూడా భారతీయుడినే, నేను ఫలానా సాధించా. భార్యను భర్త సాధించడం, భర్తని భార్య సాధించడం కాదు మిత్రమా. ఇక్కడ ఏదైనా అచీవ్మెంట్ అచీవ్మెంట్ సాధిద్దాం. మనకి మనం భారతీయుడు, is I'm Bharat India అని చెప్పుకుందామండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.